హాయ్ గైస్, నమస్తే అండి.
Hi guys.
హాయ్ శాంతి గారు.
Hi madam.
ఈ రోజు ఏంటంటే bhaamas లో మనం లాస్ట్ ఒక 10 డేస్ బ్యాక్ తీసుకుంటే అన్ని కూడా శారీస్ చూపించాం. Kalamkari prints, budget range sarees చూపించాము. హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది, అందరికి నచ్చాయి కూడా. అయితే సెట్స్ లో కూడా ఇప్పుడు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్ లో గుడ్ కలెక్షన్ తీసుకొచ్చేసారండి. న్యూ స్టాక్ వచ్చేసింది. ఇంకో పండగలు వస్తున్నాయి కాబట్టి సో పోటా పోటీగా పర్చేస్ చేశారు మన అందరి కోసము. సో వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తాను. అండ్ ఇవాళ కమింగ్ టు ఈ వీడియో ఏంటంటే ఈ విధంగా పంజాబీ డ్రెస్లు త్రీ పీసెస్ సెట్స్ అని కన్ఫ్యూజ్ అవుతుంది శాంతి గారు. పంజాబీ డ్రెస్సులు మాట్లాడుకుందాం, లేకపోతే డ్రెస్ అని మాట్లాడుకుందాం క్లారిటీగా.
Dress,
సో ఇలా చూపించబోతున్నాం. చాలా చాలా budget range straight cut dresses అన్ని కూడా.
straight cut dress madam.
సో ఇవన్నీ కూడా చూద్దామండి వాళ్ళ వీడియోలో. సో ముఖ్యంగా అండి భామాస్ గురించి చెప్పాలంటే సో ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. బై ఎనీ టూ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. లోకల్ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. సో మీరు డైరెక్ట్ గా వచ్చి విజిట్ అవ్వాలంటే భామాస్ మనకు అనంతపూర్ లో సాయినా సిక్స్త్ క్రాస్ మెయిన్ రోడ్ లో అయితే వస్తుంది. సో ఫస్ట్
ఈ రోజు అయితే మనం వీడియోలో అన్ని బడ్జెట్ రేంజ్ డ్రెస్సెస్ చూపిస్తున్నాం మేడం.
బడ్జెట్ రేంజ్
బడ్జెట్ రేంజ్ లో పార్టీ వేర్ డ్రెస్సెస్
అన్ని కూడా 2000 లోపే చెప్పుకోవచ్చు మేడం. అన్ని ₹1600 below,
1600 below madam. 1600-1700 below.
16, 17 but ఈ రేంజ్ లో చూడొచ్చు అన్ని కూడా. Okay, party wear అన్ని కూడా.
Party wear
సో వన్ బై వన్ చూద్దామండి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా నాతో పాటు వచ్చేసాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరండి. అండ్ శాంతి గారి ఛానల్, నా ఛానల్ కూడా. సో గైస్ ఫస్ట్ కలెక్షన్ అండి, ఒక మంచి పింక్ లో తీసుకొచ్చాను. ఈ డ్రెస్ లో హైలైట్ పార్ట్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి నెక్కేనండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సిమ్మర్ టిష్యూ అండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది, నలగదు ఫ్యాబ్రిక్ మెయిన్ ఇది. అండ్ యోక్ పార్ట్ చూసుకుంటే మంచి పికాక్ డిజైన్ ఇది ఈ విధంగా వచ్చేసింది, mirror work
mirror work వచ్చింది. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద డిజైనర్ వేర్ ఇచ్చారు మేడం. చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
అండ్ మిర్రర్ వర్క్ ఇక్కడ అంతా కూడా మనకి పికాక్ అవుట్ లైనింగ్ ఇచ్చేసాడు. అంతా కూడా సూపర్ ఉంది, గ్రాండ్ ఉంది, సింపుల్ గా ఉంది అనమాట. సో టాప్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది అనమాట, స్ట్రైట్ కట్ విత్ లైనింగ్ తో వస్తుందండి. ఇలా లైనింగ్ అండి. సో లైనింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది లైనింగ్. సో ఇట్లా ఉంటది టాప్ వచ్చేటప్పటికి ఇది అండి. అండ్ దుప్పటా కూడా మనకు ఆల్మోస్ట్ ఏంటంటే పట్టు సారీస్ లో పికాక్ డిజైన్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి, అలాగా తీసుకున్నారనమాట. చాలా రిచ్ గా ఉంది. ఇలా క్రాస్ వేలో వచ్చింది దుప్పటా అంతా కూడా సూపర్ సూపర్ గ్రాండ్ అయితే ఉందండి. సో బాటమ్ చూస్తే సెల్ఫ్ లో తీసేసుకొని మనకి ఈ విధంగా ప్యాంట్ అయితే ఇచ్చేసారండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1700 రూపీస్ అయితే వస్తుందండి. ఎం నుంచి 2X వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, చూపిస్తాను. సో ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి, ఇలా చూడండి. So Rama green colour. So instead of peacock ఇక్కడ మనకు యోక్ పార్ట్ అంతా కూడా మనకు ఎలిఫెంట్ వస్తుందండి.
ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ టాప్ ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ చేంజ్ వచ్చేసింది.
ఇలా చూస్తాం, చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్ కి ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ చేంజ్ వచ్చేసింది మేడం. ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ అంతా వచ్చింది. చున్నీ కూడా గ్రాండ్ లుక్ ఇచ్చేసారు.
సో మనకు ఎక్కడెక్కడ పికాక్స్ వచ్చాయో ఆ ప్లేసెస్ లో ఎలిఫెంట్ తో హైలైట్ చేశారు ఈ డ్రెస్ లో.
ఎలిఫెంట్స్ వచ్చింది.
పింక్ అండ్ రామా గ్రీన్ లో మనకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎం నుంచి సిల్క్.
ప్యాంట్ కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చింది మేడం. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది కూడా రఫ్ యూజ్ ఉంటుంది. మరి చీప్ ప్యాంట్ లేకుండా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవును, ఓకే.
ఈ విధంగా ఉంటుంది. సో ఆన్లైన్ తెప్పించేసుకోవచ్చు అండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి బుక్ చేసుకోవచ్చు. బై ఎనీ టూ తీసుకుంటే మీకు నాన్ లోకల్ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్, లోకల్ వాళ్ళకైతే హోమ్ డెలివరీ ఉంటుందండి. స్క్రీన్ పైన భామాస్ నెంబర్ ఇచ్చున్నాను, ఆన్లైన్ నెంబర్, కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ డ్రెస్ అండి. సో ఇందాక చూపించాం కదా సేమ్ ప్యాటర్న్, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుందండి. సో ఇందాక మనం తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్ టిష్యూ సిమ్మర్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి రోమన్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్. రోమన్ సిల్క్ పైన యోక్ పార్ట్ ఒక్కసారి మీరు చూడండి. సో డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది ఎలిఫెంట్ తో హైలైట్ చేశారనమాట. మొత్తం స్ప్రింగ్ వర్క్ అని ఎవ్రీథింగ్ అంతా కూడా సూపర్ ఇచ్చారు అంతా కూడా. దుప్పటా కూడా సేమ్ ప్యాటర్న్ అండి. ఇందాక మనం చూసాం కదా, ఇట్లా క్రాస్ తో డిజైన్ వచ్చేసింది కంప్లీట్ గా. ఈ విధంగా రిచ్ దుప్పటా వచ్చేసింది. లెంత్ వైజ్ కానీ విడ్త్ వైజ్ కానీ హైలైట్ గా అయితే ఉంది. అండ్ బడ్జెట్ కూడా మనకి వచ్చేటప్పటికి ₹1525 after discount అయితే వస్తుంది. ఇందులో వచ్చేటప్పటికి మనకు ఇంకా ఒక డిజైన్ కూడా ఉంది, ఆ డిజైన్ చూపిస్తాను.
కొంచెం change madam, just yoke part లో కొంచెం చేంజింగ్ వచ్చింది.
ఓకే.
ప్యాంట్ కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఇది పికాక్ వచ్చిందా మేడం? పికాక్ డక్ వచ్చింది.
Duck madam.
Okay.
హంసలు.
హంసలు వచ్చాయి. ఓకే, వావ్, ఎంత రిచ్గా ఉంటుంది, డిఫరెంట్ గా ఉందండి.
యోక్ పార్ట్ ఇట్లా డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ అంతే.
డిఫరెంట్. సో ఇదంతా మీకు హైలైట్ చేసిన పార్ట్ అంతా కూడా మనకు హ్యాండ్ మేడ్ వస్తుందండి. చాలా బాగుంది. రిచ్ లుక్ వచ్చేటప్పటికి కలర్ కూడా చూడండి, ఈ కలర్ లో ఉంది. సో ఈ హంస డిజైన్ లో టూ కలర్స్ వచ్చాయి మనకు. ఇదొక కలర్.
ఇది ప్యాంట్ గురించి.
ప్యాంట్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. సో ఫ్రీగా ఉంటుంది ప్యాంట్ కూడా మనకు. ఇలా చూడండి. సో మెయిన్ ఇలా డ్రెస్సెస్ తీసుకునేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు ప్యాంట్ సరిపోదు, అగైన్ మళ్ళీ మేము ఇంకొక లెగిన్ వేయాలి, మ్యాచింగ్ దొరకదు అని చెప్పి ఆలోచిస్తాము. కానీ పర్ఫెక్ట్గా మనము ఒక మంచి ఫ్యాబ్రిక్ ఉన్న డ్రెస్సెస్ మనం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ప్యాంట్ అనేది సరిపోతుందండి. సో ఇలా ఉంటుంది ప్యాంట్ వచ్చేటప్పటికి ప్లెయిన్లో. దుప్పటా వచ్చేటప్పటికి సేమ్ అండి ఇలాగా. సో ఇట్లా హంసలతో హైలైట్ చేశారనమాట మొత్తం అంతా కూడా దుప్పటా. ₹1525 after discount. M నుంచి 2XL వరకు ఉన్నాయి. సో ఈ డక్ డిజైన్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది మన దగ్గర, అది చూపిద్దాం ఒకసారి. ఇలా ఇలా హంస డిజైన్లోనే ఇంకొక కలర్ అనమాట, లావెండర్లో ఉంది మనకు ఇలాగా.
కలర్ కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్ ఉంటుంది.
సూపర్ ఉంది. ఒక్కసారి చూడండి, హైలైట్ ఉందండి. ఎవ్రీ డ్రెస్ అనేది సూపర్గా ఉంది. బట్ టిష్యూ సిమ్మర్ కావాలా లేకపోతే రోమన్ సిల్క్ కావాలా ఫ్యాబ్రిక్ అనేది ఇంకా మీరు డిసైడ్ చేసుకొని పంపిస్తే ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాం.
స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి.
డైరెక్ట్గా రావాలంటే గుర్తుంది కదా, భామాస్ వచ్చేసి సన్సెట్ క్రాస్ మెయిన్ రోడ్లో అయితే షాప్ ఉంటుందండి. సో మీకు ఇంకా సండే లేదా ఏం లేదా, ఎప్పుడూ ఓపెన్లోనే ఉంటుంది, చక్కగా వచ్చి షాప్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో గైస్ నెక్స్ట్ డిజైన్ అండి. ఎవ్రీ డ్రెస్ లోనూ ఖచ్చితంగా డిజైన్స్ అనేది మారుతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, మంచి ఎల్లో పైన యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ కానివ్వండి, ఇట్లా బీడ్స్ వర్క్ అంతా కూడా చేశారనమాట. విత్ సీక్వెన్స్ ఇట్లా హైలైట్ చేశారు. షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి ఇది. షిమ్మర్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా డిజైన్ చేశారు. టాప్ అంతా కూడా ఇట్లా చూడండి, మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇట్లా హైలైట్ చేశారు. సో అన్ని కూడా విత్ లైనింగ్ వస్తాయి. అండ్ బార్డర్ లో కూడా మనకి చూడండి డమన్ పోట్ అంతా కూడా ఇట్లా వర్క్ అయితే వచ్చేసింది అనమాట. రిచ్ గా ఉంటుంది ఇదైతే. సో ఈ డ్రెస్ ఇంత స్పెషల్ గా ఉంది, దుప్పటా కూడా అదే రేంజ్ లో అయితే ఉంటుంది. ఒక్కసారి చూడండి మేడం, దుప్పటా ఎలా వచ్చిందో, హైలైట్ గా అయితే వచ్చేసింది ఇది.
చందేరి సిల్క్ మీద ఫ్లోరల్ ప్రింట్ బెనారస్ బుట్ట వచ్చేసింది మేడం.
చూడండి, బెనారస్ వీవింగ్ బార్డర్ అంతా కూడా ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్.
ఫ్లోరల్ ప్రింట్ బెనారస్ బుట్ట వచ్చింది.
సో బడ్జెట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి.
చాలా డిఫరెంట్గా
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1575 రూపీస్ అయితే వస్తుందండి. ఈ విధంగా చూడండి ఎంత రిచ్గా ఉందో. ఇంకా బాటమ్ చూస్తారు, ఆ బాటమ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ లోన్ వచ్చేసింది, ఇలా వస్తుంది అనమాట. బాటమ్ కూడా మనకు ప్రీమియం ఫ్యాబ్రిక్ లో, సేమ్ ఫ్యాబ్రిక్ లో మంచిగా వచ్చేసింది.
సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
సో మీకు ప్రతిసారి నేను చెప్పేదే బాటమ్ అసలు టెన్షన్ పడే అవసరం లేదు. మనకి మీరు యాక్చువల్ చూస్తుంది ఎల్ సైజ్ ఇది. సో యాక్చువల్ చూస్తే స్టార్టింగ్ సైజ్ అనమాట ఇది. చూడండి ఎంత ఎక్స్పాండ్ అవుతుందో. సో ఈజీగా మనకు థైస్ దగ్గర కానీ ఎక్కడ కూడా ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. సో పక్కాగా సరిపోతుంది. 1575 రూపీస్ అనమాట. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చూద్దాం. సో నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి డెనిమ్ బ్లూలో ఉందన్నమాట. బ్లూలో ఇలా వచ్చేస్తుంది వర్క్ అంతా కూడా ఈ విధంగా బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది మేడం. చున్నీ చూడండి ఎంత బ్రైట్ లుక్ ఉంది చూడండి.
రెండు కలర్స్ కూడా బ్రైట్గా ఉన్నాయి బాగా. చూడండి దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుంది.
మెయిన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్, చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అది అసలు.
అవును, 1575 రూపీస్ అండి. 1575. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు మీ సైజ్ అనేది చెప్తే ఎగ్జాక్ట్గా ఉంటుంది. మీకు సైజ్ అనేది I mean అన్సైజెస్ రావడం, ఎల్ ఉంటే ఎమ్మకి సరిపడడం అలా ఉండదు, పక్క సైజెస్ అయితే ఉంటాయి. సో మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. సో గైస్ నెక్స్ట్ డ్రెస్ చూడండి ఒకసారి. సో ఫస్ట్ అయితే డ్రెస్ చూడండి, తర్వాత కాస్ట్ చెప్తాను, ఖచ్చితంగా షాక్ అవుతారు. ఫస్ట్ థింగ్ చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ఇలా చూడండి, ఇలా జర్దోసి వర్క్ విత్ కాంతా వర్క్ వచ్చేసింది. సో దుప్పటా చూసుకున్నట్లయితే ఒక్కసారి ఇలా చూడండి, ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన ఇట్లా స్కాల్ బోర్డర్ వచ్చేసింది, స్కాల్ బోర్డర్ వర్క్ తో వచ్చేసింది. ఇక్కడ చూస్తే హ్యాండ్ పెయింట్ అండి, ఇది పెయింట్ అనమాట. ఇదంతా కూడా డిజైన్ ప్రింట్ కాదు, పెయింట్ చేశారనమాట. సో ఇంత రిచ్ లుక్ డ్రెస్ మార్కెట్ లో 2000 రూపాయలు, 2000 రూపాయలు పైనే ఉంటుంది. మార్కెట్ వరకు ఎందుకులేండి, భామాస్ చూడంగానే ఇంత 3 ఫ్లోర్ పెద్ద షాపు, బేసిక్ గా అందరూ కూడా పెద్ద రూములు పెట్టేస్తారు భామాస్ లో కాస్ట్ ఎక్కువ, కాస్ట్ క్వాలిటీ బాగుంటాయి శాంతి గారు, కానీ కాస్ట్ ఎక్కువ భామాస్ లో అనేది అనుకుంటారు కదా. ఖచ్చితంగా మన ఛానల్ చూసిన వాళ్ళకి ఇది రూమర్ అనేది అర్థమవుతుంది. సో ఇలా అందరికీ అవేర్నెస్ తీసుకురావడానికే మనమైతే వీడియోస్ చేస్తున్నాం. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ప్రైస్ ఎంత తెలుసా అండి, 1350 రూపీస్ మాత్రమేనండి. 1350 రూపాయల్లో ఎంత రిచ్ లుక్ డ్రెస్ చూడండి. లుక్ వైజ్ బాగుంది, క్వాలిటీ వైజ్ బాగుంది, డిజైన్ కూడా మీకు జర్దోసి వర్క్ తో హైలైట్ చేశారు. ఇంత రిచ్ లుక్ డ్రెస్ అయితే భామాస్ లో మనకు 1350 రూపాయలు మాత్రమే వస్తుంది. ఇందులో మనకు ఎం నుంచి 2XL వరకు సైజెస్ అయితే ఉన్నాయి. అండ్ బాటమ్ గురించి అంటారు, బాటమ్ కూడా చూడండి, మీకు చూడండి ఫుల్ కంఫర్ట్ గా ఉంటుంది అనమాట. ప్యాంట్ కానీ ఎవ్రీథింగ్ అనేది చిన్న చిన్న ఆల్టరేషన్స్ కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు. డ్రెస్సెస్ లో ఏమైనా చాలా మినిమల్ చార్జెస్ తోనే ఆల్టరేషన్ కూడా చేయిస్తారు వీళ్ళు వచ్చేటప్పటికి. సో దుప్పటా అయితే నాకు చాలా నచ్చిందండి అసలు, వేరే వేరే డ్రెస్సెస్ కూడా మ్యాచ్ అయిపోతాయి మేడం.
మెయిన్ ఆర్గంజా కాబట్టి చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం.
ఆర్గాంజా రిచ్ లుక్, అది కట్ బార్డర్ హైలైట్ అయితే ఈ హ్యాండ్ వర్క్ చూడండి, పెయింట్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చింది అసలు, సూపర్ ఉంది అసలు. 1350 రూపీస్ రిచ్ డ్రెస్ అన్ని మిస్ చేసుకోవద్దు అసలు, వెంటనే బుక్ చేసుకోండి. ఎం నుంచి 2XL వరకు ప్రజెంట్ స్టాక్ ఉంది, లిమిటెడ్ స్టాక్, వెంటనే బుక్ చేసేసుకోండి. సో గైస్ నెక్స్ట్ సెట్ అండి. సో ఇదైతే భామాస్ లో బాగా హిట్ అయిన డిజైన్ ఇదే కాదండి, యాక్చువల్లీ ఈ కాంబినేషన్ అనేది మనకు ఎప్పుడు కూడా హిట్ గానే ఉంటుంది. ఎన్ని సీజన్ ఎన్ని ఇయర్ అనేది ఈ కాంబినేషన్ అయితే హైలైట్ గా ఉంటుంది. బ్లాక్ అండ్ ఈ క్రీమ్ కలర్ స్టైల్లో చాలా బాగా వచ్చిందండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకు చందేరి సిల్క్ పైన అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా వర్క్ వచ్చేస్తుంది చూడు, ఇదంతా కూడా వర్క్ వచ్చేసింది, బీట్ వర్క్ అంతా కూడా.
బీట్ వర్క్ మేడం అది కూడా
అండ్ బాటమ్ టాప్ లో చూసుకుంటే పోతే మనకి ఇదంతా కూడా డాట్ డాట్స్ థ్రెడ్స్ తో ఇలా ఇచ్చారనమాట. బ్లాక్ పైన చందేరి సిల్క్ ఇట్లా 3/4 హ్యాండ్స్ తో వస్తుంది. దుప్పటా చూసుకుంటే మనకి ఈ విధంగా కలంకారీ స్టైల్లో మొత్తం డిజిటల్ ప్రింట్ తో వచ్చేస్తుంది అనమాట మొత్తం అంతా కూడా.
ప్రింటెడ్
చూడండి, దుప్పటా అయితే సూపర్ ఉంది అసలు, సింప్లీ సూపర్.
కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
చాలా బాగుంది అండ్ క్లాసీగా ఉంటుంది మేడం ఈ డ్రెస్ వేసుకుంటే కూడా.
ప్యాంట్ కూడా కలర్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది అసలు.
అవును. చూడండి, ప్యాంట్ కూడా షైనీగా ఇట్లా ఈ విధంగా కొంచెం లైట్ షేడ్ తో ఇచ్చాడు అనమాట ప్యాంట్ కూడా. సో కాస్ట్ ఎంత తెలుసా అండి? ఇందాక నేను చెప్పాను కదా, అసలు భామాస్ అనగానే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి రూమర్ అయితే స్ప్రెడ్ అవుతుంది అనేది. I mean, ఈ కలెక్షన్ ఈ ప్రైస్ చూసాక ఖచ్చితంగా ఇది రూమర్ అని మీరు నమ్మని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకరిద్దరు కూడా వాళ్ళు కూడా నమ్మిపోతారు. 1300కి అయితే వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది. ఎం నుంచి 2XL వరకు 1300 రూపీస్ రేంజ్ లో ఈ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. సో ఇది ఒకటే కాదండి, ఏదో కొత్తగా వస్తున్నాయి మీకు చూపిస్తున్నాం కానీ బేసిక్ గా కూడా చాలా ఐటమ్ ఉంటుంది వీళ్ళ దగ్గర. మీరు ఎనీ టైం వచ్చినా కూడా మీకు మంచి కలెక్షన్ అయితే దొరుకుతుందండి భామాస్ లో. సో గైస్, నెక్స్ట్ అండి విచిత్ర సిల్క్ లో అనమాట. కంప్లీట్ గా ఇది కూడా నెక్ పార్ట్ అంతా కూడా చూడండి, ఇక్కడ నుంచి పై దగ్గర నెక్ దగ్గర నుంచి ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా కవర్ చేసింది జర్దోసి వర్క్ అనేది. అండ్ మిడిల్ లో కూడా మనకి ఎథనిక్ బటన్స్ తో హైలైట్ చేశారు. విచిత్ర సిల్క్ సాఫ్ట్ గా అయితే ఉంది. టాప్ లో కూడా మనకి అక్కడక్కడ ఇట్లా బీట్స్ వర్క్ అయితే వచ్చేసింది మొత్తం అంతా కూడా. చాలా చాలా మెరూన్, మంచి కలర్ మెరూన్ పైన ఈ విధంగా మీకు వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్స్ తో వర్క్ చాలా హైలైట్ అయింది. అండ్ ఈ డ్రెస్ లో దుప్పటా వచ్చేటప్పటికి ఇలా ఫ్లోరల్ ఇచ్చాడు అనమాట మొత్తం అంతా కూడా. ఇలా చూడండి, ఈ విధంగా దుప్పటా వైట్ పైన ఇట్లా మొత్తం ఇచ్చారు.
వైట్ మీద ఇలా మెరూన్ కాంబినేషన్
డ్రెస్ చాలా బాగుంది మేడం.
చున్నీ.
ప్రైస్ చెప్పాక మీకే నచ్చుతుంది, మీకే. అండ్ నా సైజ్ లేదు కాబట్టి నేను ఇంకేం చేయలేను, బట్ ప్రైస్ చెప్తే అసలు ఖచ్చితంగా టెంప్ట్ అవుతారు. సో 1250 రూపీస్ లో అనమాట. ఎంత సూపర్ డ్రెస్ ఇది with three piece, I mean Punjabi dress అండి. బాటమ్ కూడా మీరు చూసుకుంటే ఇలా చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్ లో విచిత్ర సిల్క్ లోనే మళ్ళీ ఇచ్చారనమాట. సో చూడండి ఎంత కంఫర్ట్ గా ఉందంటే, చూడండి ప్యాంట్ కూడా ఒకసారి చూడండి, విత్ కానీ ఎవ్రీథింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో 1250 రూపీస్లో రిచ్గా ఉంది, అలాగే మనకు కంఫర్ట్గా కూడా ఉంటుంది అనమాట మనం వేసుకున్నాక కూడా క్లాత్ వచ్చేటప్పటికి. అండ్ దుప్పటా కూడా చూడండి ఎంత రిచ్గా వచ్చింది, ఇలా ఉంటుందండి. ఎం నుంచి 2XL వరకు అండి. ఇలా అయితే మంచి మెరూన్లో అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంది భామాస్లో. 1250 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేటప్పటికి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ సైజెస్ అనేది మెన్షన్ చేస్తే ఏ సైజ్ ఎవరికి కావాలనేది వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేస్తామండి. సో 1250 ఇంకొకసారి చెప్తున్నాను. సో మీకు డైరెక్ట్గా నచ్చింది అనుకోండి, ఇంకా ఆలస్యం చేయకుండా వచ్చి షాప్ చేసుకోండి. మన భామాస్కి వచ్చేసి సానా 6th class main రోడ్లో భామాస్ ఉంటుంది. శాంతి గారు, ఇవాళకి ఇంతేనా? ఈ షాకింగ్ రేట్లు మళ్ళీ ఇంకేం చూపించబోతున్నారు మాకు?
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిద్దాం మేడం మంచి డిజైన్స్.
ఈ రోజుకైతే ఇంతే, ఇంకా ఎక్కువ షాక్ అవ్వకండి అని చెప్పి శాంతి గారు చెప్తున్నారు. సో మంచి మంచి కలెక్షన్స్ తో మళ్ళీ మీ ముందుకైతే వస్తామండి నేను శాంతి గారు. అంతవరకు మా ఛానల్స్ సపోర్ట్ చేయండి. ఈ అందమైన కలెక్షన్ మీరు సొంతం చేసుకోవాలంటే భామాస్కి రండి. Okay, happy shopping, bye guys.
Thank you guys.